అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మహిళలు లేకపోతే మేము లేము. అందరూ మీరే ముందు నడిపిస్తున్నారు, అన్నిట్లో కూడా సమాజంలో మీదే ప్రముఖ పాత్ర వహిస్తుంది తప్పనిసరిగా. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేశారంటే, మహిళల యొక్క వంటింటికే పరిమితం అవనవసరం లేదన్న ఉద్దేశంతో మీరు ఇంటర్మీడియట్ తర్వాత ఏదైతే ఎడ్యుకేషన్ పిల్లలు చదివించుకుంటారు అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా లోన్ ఫెసిలిటీ కల్పిస్తూ దానికి ఏదైనా వడ్డీ అయితే అది వడ్డీ ప్రభుత్వమే భరాయించేటట్టుగా ఈ రోజున ఒక ప్రకటన ఎవరైతే భువనేశ్వరి గారు ప్రకటించడం జరిగింది. మీ మహిళా మళ్ళందరూ కూడా ముందుగా మనం ఆవిడకి ధన్యవాదాలు తెలపవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మహిళల పట్ల వాళ్ళకి కుటుంబానికి ఉన్న గౌరవాన్ని వాళ్ళు చాటి చెప్పుకున్నారు. తప్పనిసరిగా ఏదైతే ఎన్టీ రామారావు గారు స్థాపించి ఆ రోజున ఆస్తి హక్కులో కూడా భాగం సమభాగం ఉందని ఆ రోజున ఏదైతే ప్రకటించారో, ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా మహిళలందరూ కూడా ఒక ప్రమాణం చేయాలి. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచన లేకుండా మీరందరూ కూడా పనిచేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మీరందరూ కూడా మరి కష్టపడాలి, ఆయన రుణం తీర్చుకోవాలి. అలాగే భువనేశ్వరి గారు ప్రకటించినందుకు ఆవిడ రుణం కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత ఎంతో మనకు ఉంది. అలాగే ఈ రోజున మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముద్ర త్రిపుర సుందర్ గారు మరి చాలా కాలం తర్వాత వచ్చారన్నారు. కానీ ఇవాళ రాష్ట్రం కోసం బాధ్యత వహించవలసిన అవసరం ఉన్నప్పుడు ఆవిడ మన ముందుకు వచ్చినందుకు ముందుగా ఆవిడని అభినందిస్తున్నాను తప్పనిసరిగా. ఈ రోజున రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ లేకపోయినప్పటికీ రాష్ట్రం ఈ విధంగా అయిపోతుంది అనేది సామాజిక బాధ్యత ప్రతి ఒక్కళ్ళు కలగాలి అని అన్నప్పుడు నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా వెళ్ళినప్పుడు నేను పార్టీలకు అతీతంగా ఈ రోజున అందరూ కూడా తెలుగుదేశం జనసేనకి చేయవలసిన ఆవశ్యకత గురించి వాళ్ళందరికీ కూడా వివరణ తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఆలోచన అనేది కలిగింది. తప్పనిసరిగా రాష్ట్ర రక్షణ కోసం మనం అందరం కూడా తెలుగుదేశం జనసేనకి వేయాలని ప్రతి ఒక్కరికి కూడా అంకిత భావంతో వాళ్ళ మనసులో ఉన్న మాటను మనకు చెప్తున్నారు. ఎందుకంటే వ్యతిరేకత అనేది పూర్తిగా ఉంది. వాళ్ళకి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసి మహిళల మీద దాడులు కానీ అలాగే ఆస్తులు అక్రమం కానీ ఒక ఫ్యాక్షన్ నేషన్లో హత్యా రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు చేసి పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపవలసిన అవసరం ప్రతి ప్రజల మీద కూడా ప్రతి పౌరుడి మీద కూడా ఉంది. దాన్ని మనం అవకాశంగా చేసుకుని ఇటువంటి వాళ్ళు రాజకీయానికి పనికి రాడు అనేటట్టుగా తీర్పు చెప్పవలసిన అవసరం మన అందరి మీద కూడా ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలి. మరి నన్ను ఇన్వైట్ చేశారు, గెట్ టుగెదర్ కింద పెట్టారు. 300 కుటుంబాలు పాల్గొని ఉంటే మీరందరూ మా కుటుంబ సభ్యులే కాబట్టి మీ దగ్గర ఎక్కువ వెచ్చించట్లే. తర్వాత మీరందరూ కూడా వాళ్ళని సన్మానించి గౌరవించి మీ అందరూ కూడా మన మహిళా మనులు వాళ్ళ పట్ల
మొత్తం ఉంటే బాగుంటుంది.
ఓకేనా?
Happy Women's Day to all.
తెలుగులో చెప్పాలండి, మీరు చదువుకున్నారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరు మహిళలకి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు చెప్పండి అందరూ. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.